గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. శ్రావణ మాసం ఆరంభమైంది కదా, అందరూ అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం మొదలు పెట్టేశారు. నేను కూడా ఈ వీడియోలో ఒక యాడ్ చేస్తున్నానండి. సరే, ఎందుకు దీన్ని యాడ్ అంటారా ఏమంటారా మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక వాయింపు వాయించేద్దాం. వ్యూహలక్ష్మి లాకెట్. ఏం లాకెట్ అండి? వ్యూహలక్ష్మి లాకెట్. కింద మ్యాటర్ రాస్తున్నారు. తిరుమల క్షేత్రంలో శ్రీవారి వక్షస్థలంపై కొలువై ఉన్న శక్తి స్వరూపము ఈ వ్యూహలక్ష్మి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి లేదా విష్ణుమూర్తి వక్షస్థలం పైన లక్ష్మీదేవి ఉండకపోతే ఇంకెవరు ఉంటారండి? ఆయన భార్యని ఆయన వక్షస్థలంలో పెట్టుకున్నాడు. ఎవరి భార్యను వాళ్ళు వక్షస్థలంలోనే ఉంచుకోవాలి, అంటే హృదయంలో ఉంచుకోవాలి. మన పరిభాషలో అయితే హార్ట్లో ఉంచుకోవాలి. అందులో ఎంత విశేషం ఏముంది చెప్పండి? దాన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి? వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి ఉన్నారండి. దాన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది మాయలు, మంత్రాలు, మ్యాజిక్లు ఇవి కాదు. దాన్ని చూసి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మగవారు ఏం నేర్చుకోవాలంటే, భార్యను మనము గౌరవంగా, మర్యాదగా, ప్రేమగా, ఆదరణగా చూసుకోవాలి. మన గుండెలో పెట్టుకోవాలి. భార్యను మోసం చేయకూడదు. ఆమెకు అబద్ధాలు చెప్పి పిచ్చి పనులు చేయడం, పిచ్చి తిరుగులు చేయడం చేయకూడదు. భార్య అనేది ఏదో తల్లిదండ్రులను విడిచిపెట్టి మన ఇంటికి వచ్చింది కదా అని నోటికి వచ్చినట్టు దోల కొద్దీ మాట్లాడడం, దుర్భాషలాడటం, బూతులు తిట్టడము, కొట్టడము, వరకట్నం వేధింపులు, ఏదో అన్నంలో కాస్త ఉప్పు ఎక్కువ వేస్తుందని, కారం తక్కువ వేస్తుందని కంసాలు ఇసరు కొట్టడము, ఇలాంటి గొడవలు చేయకుండా ఇల్లాలిని ఆదరించాలి అనే ఒక విషయము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న ప్రతి పురుషుడు నేర్చుకోవాలి. అది ప్రచారం చేస్తే నిదానంగా సమాజంలో విలువలు పెరుగుతాయి నైతిక పరంగా. వీళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు? రెండో డైలాగ్ చెప్తాను ఇప్పుడు. ప్రపంచంలో ఏ ఇతర దేవాలయానికి లేని ప్రజాదరణ, జనాకర్షణ, ధనాకర్షణ కలగడానికి ముఖ్య కారణము ఈ వ్యూహలక్ష్మీదేవి. కన్ఫర్మ్ చేసేసారు. అంటే ఇక వెంకటేశ్వర స్వామి ఏం లేదు ఇక్కడ, వెంకటేశ్వర స్వామి ఏం లేదు, ఆయన డమ్మి. ముఖ్య కారణం లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో వ్యూహలక్ష్మిగా ఉండడం ముఖ్య కారణం అంట. కాబట్టే వెంకటేశ్వర స్వామి దర్శనానికి జనాలు వెళ్తున్నారంట. ఇంకా ఏమి యాడించుకున్నాడు? ప్రపంచంలో ఏ ఇతర దేవాలయానికి లేని ప్రజాదరణ, అంటే విపరీతంగా జనం అక్కడికి వెళ్ళడం దర్శనార్థం, జనాకర్షణ, జనాలు అక్కడికి ఆకర్షించబడటము, ధనాకర్షణ, బాగా డబ్బు రావడం, వీటికి ముఖ్యమైన కారణము ఈ వ్యూహ లక్ష్మీదేవి. అక్కడికి వెళ్ళిన జనాలకి ఆ హుండీలో డబ్బైనా పంచి పెడుతున్నారా? మరి ఎందుకు వెళ్తున్నారండి? వెళ్ళే వాళ్ళందరూ ఆర్తితోటి ప్రేమతోటి వెళుతున్నారు. వాళ్ళకి అలాంటి ఆర్తి, ఆ ప్రేమ, ఆ భక్తి భావన కలగడానికి కారణం ఏమై ఉంటుంది? ఎన్ని కష్టాలు వస్తేనో, ఈ అర్ధరాత్రో పసిబిడ్డకి విరేచనాలు అవుతుంటేనో, మండిపోయేంత జ్వరం వస్తేనో, బయట వర్షం కురుస్తూ ఎక్కడికి తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఆ జ్వరానికి ఏదో తడిగుడ్డ అద్దుతూ ఏ తల్లో ఏడుకొండల వాడా నా బిడ్డను కాపాడని మొక్కుకుంటే పరమాత్మ ఆవిడ ఆర్తిని అందుకొని ఆ బాధను తీర్చుంటాడు. ఏ పిల్లాడో స్కూల్కి పోయి దారి తప్పి వెళ్ళిపోయి ఇంటికి రాకపోతే, 1-2 రోజులు కనిపించకపోతే తల్లిదండ్రులు బోరుమని ఏడ్చుకొని ఏడుకొండల వాడు ఆపద్ బాంధవ నా బిడ్డను నాకు ఇవ్వు అని ఏడిస్తే ఆ పిల్లాడు ఎవరికో దొరికి తెచ్చి ఇంటి దగ్గర దించి ఉంటారు. ఏవో జరుగుంటాయి. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో నుండి ఏడుకొండలవాడ వెంకటరమణ అని శరణాగతి చేస్తే పరమాత్మ వాళ్ళని బయటేసి ఉంటాడు. ఆ ఆర్తికి, ఆ ప్రేమకి, పరమాత్మతో వీళ్ళకున్న ఆత్మ సంబంధానికి 7 కొండలెక్కి స్వామి దర్శనానికి పోతున్నారు. ఇతగాడు ఏం ప్రచారం చేసుకుంటున్నాడు? ఎవ్వరికి లేనంత ప్రజాకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ ఉంటారు కంట ఆ స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉందంట, కేవలం అది కారణం అంట. ఇలాంటి మాటలు చెప్పి ఎవరిని తప్పు దారి పట్టిస్తారండి? ఇతగాడు ఈ యాడెందుకు ఇచ్చుకున్నాడో మొత్తం చెప్తాను మీకు. హుండీలో ధనం వేస్తున్నారండి. ఎందుకు వేస్తున్నారండి? మన ఆర్తి తీర్చాడు, మన దగ్గర ఉండే చిల్లరైనా కూడా వేద్దాము అని వేస్తుంటే దానిని గాని టీటీడీ వాళ్ళు కరెక్ట్గా వాడితే ఎన్నో ప్రజలకే కాదు సర్వప్రాణులకి కూడా ఉపయోగపడే అన్ని మంచి పనులు చేయొచ్చు. ఇప్పటికీ చేస్తున్నారనుకోండి. యూనివర్సిటీలు నడుస్తున్నాయి, స్కూల్స్, హాస్పిటల్స్, పోలియో హాస్పిటల్స్, అన్నదానము, ఆయుర్వేదిక్ హాస్పిటల్స్, గోశాలలు ఎన్నో నడుస్తున్నాయి. ఎన్నో జీర్ణమైన దేవాలయాలు వృద్ధి చేస్తున్నారు, వేద పాఠశాలలు ఉన్నాయి, ఎన్నో నడుస్తున్నాయి స్వామి హుండీ ఆదాయం ద్వారా. ఇంకా ఏం చెప్తున్నాడు? వ్యూహలక్ష్మి వెంట ఉంటే అమ్మ కొంగు బంగారమై వారి ఇంట సిరులు నింపుతుంది. నారాయణుడు అక్కర్లేదు ఇతగాడికి. నారాయణుడి వక్షస్థలం పైన ఒక అచ్చు వేసిన వ్యూహలక్ష్మి అనే అచ్చు ఉంటేనంట ఇహ ఇంట్లో కొంగు బంగారమై కుబేరుడు తాండవించి బ్రేక్ డాన్సులు వేస్తూ ఉంటాడు. జనాల్ని ఎలా గేలం వేసి ఆశ పెట్టి వీళ్ళ వ్యాపారాలకి వాడుకుంటారో చూడండి. ఈ వ్యూహ లక్ష్మో, వైకుంఠ లక్ష్మో, గజలక్ష్మో, ఇంకొక లక్ష్మో, ఇంకొక లక్ష్మో ఎలా వస్తుందిరా ఒకళ్ళింటికి? మూర్ఖ శిఖామణి, నారాయణుడు లేకపోతే లక్ష్మీదేవి ఆ ఇంట్లో పాదం పెట్టదురా, తెలుసుకో నువ్వు యాడ్లిచ్చే ముందు. నారాయణుడు లేని ఇంట్లోకి లక్ష్మి రాదు, ఆవిడ మహాపతివ్రత. ఎప్పుడైనా సరే వైకుంఠంలో లక్ష్మీనారాయణ ఫోటో చూడండి ఎలా ఉంటుందో. నారాయణుడు లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకుంటే లక్ష్మీ నారాయణుడి పాదాలు కోరుకుంది. పాదాలు ఒళ్ళో పెట్టుకుని లక్ష్మీదేవి నారాయణుడి పాద సంవాహనం చేస్తూ ఉంటుందండి. పాదాలు ఒత్తుతూ సేవ సాయించుకుంటూ కైంకర్యాలు చేస్తూ ఉంటుంది. ఆవిడ ఒంటరిగా నీ కోసం వస్తుందా? నీ అందచందాలు చూసి వస్తుందా? నీవు నారాయణుడిని ఆరాధిస్తూ ఉంటే, ఆ స్వామిని ఇంట్లో నిలవై ఉంటే ఆ స్వామి కోసం ఆ పతివ్రత నీ ఇంటికి వస్తుంది. అది గుర్తు పెట్టుకో నువ్వు. సీతను ఒక్కటే దాన్ని తెచ్చుకొని కట్టేసుకోవాలనుకున్న రావణాసురుడు ఏమైపోయాడు? నాకు రాముడు వద్దు, సీత మాత్రమే కావాలనుకున్నాడండి రావణాసురుడు. ఏమైపోయాడు వాడు? గుర్తు పెట్టుకోవాలి. శ్రావణ మాసం ఆరంభమైంది కాబట్టి చెప్తున్నా, నాకు లక్ష్మి మాత్రమే కావాలనుకోవడం తప్పండి. శ్రావణ శుక్రవారం పూజలు, వరలక్ష్మి వ్రతము, ప్రతిరోజు చేసే లక్ష్మీదేవి నిత్య పూజలో కూడా పక్కన నారాయణుడు లేకుండా చేయకూడదు. శివపార్వతుల విషయంలో కూడా శివుడు లేకుండా పార్వతికి పూజ చేయకూడదు. శివపార్వతులు ఇద్దరిని పెట్టుకొని చేసుకోండి, లక్ష్మీనారాయణుడు ఇద్దరిని పెట్టుకొని చేసుకోవాలి. సరే, ఇప్పుడు అసలు యాడ్. అమ్మవారి ఉపాసన చేసి అమ్మవారి అనుగ్రహముతో అమ్మవారి చందనపు ప్రతిమ అందుకొని జపము చేసి విధి విధానాలతో అమ్మవారి పూజ క్రతువు నిర్వహిస్తూ అమ్మవారి లాకెట్ తయారు చేయడం జరిగింది. ఈ వ్యూహలక్ష్మి అనుగ్రహం పొంది అమ్మవారి సన్నిధిలో జపశక్తి ధారపోసిన అత్యుత్తమమైన లాకెట్ ధరించి వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి చెందుతూ ఐశ్వర్యవంతులై జీవించండి. ఎర్ర తిక్క సన్నాసి, నీవు జీవిస్తున్నావు ఐశ్వర్యవంతుడివై. నీకు ఇంత జపం చేసి ఇంత జపశక్తి ధారపోసి అదంతా కూడా చంద్రమచ్చులో నిక్షేపం చేసి దాన్ని ఒక లాకెట్గా తయారు చేసి మెడలో వేసుకుంటే నీ పాడికి ఎప్పుడూ ఐశ్వర్యవంతుడు అయిపోవాలి కదా. మరి వ్యాపారాలు ఎందుకు మొదలు పెట్టావురా? చిల్లర వ్యాపారాలు అందరూ లాకెట్లు కొనుక్కోవాలా? కిందేమో ఇలా పీఠం పేరు, పక్కన ఫోన్ నెంబరు, హైదరాబాదు, మళ్ళా ఆ పీఠానికి రాజశ్యామల అని పేరు. అంటే దశ మహావిద్యల పేరుతో చేస్తున్న వ్యాపారంలో వచ్చే డబ్బులు సాలట్లేదా మీకు? వెంకటేశ్వర స్వామిని ఊహలక్ష్మిని కూడా తీసుకొచ్చేసి బరిలోకి దించారు. మీకు ఎన్ని రకాల దేవుళ్ళు, ఇలాంటి ఎన్ని రకాల మ్యాజిక్లు, జిమ్మిక్కులు, అద్భుతాలు చూపిస్తే పూట గడుస్తుంది నాకు చెప్పండి ఒకసారి. ఏంటే వ్యాపారాలు చేసి ఇలాంటి లాకెట్లు వేసుకొని అదృష్టవంతులు అయిపోవాలా? వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో శుక్రవారం రోజున అభిషేకం చేసి తీసేది ఎవరండి వ్యూహలక్ష్మి అచ్చుల్ని? వైఖానస సాంప్రదాయంలో అర్చక స్వాములు చేస్తారు. వాళ్ళే పెట్టలేదు ఇలాంటి వ్యాపారాలు, వాళ్ళే ఏ రోజు చెప్పలేదే ఇదిగో మేము చేస్తున్నాము, మీకు అమ్ముతాం, కొనుక్కోండి, కోటీశ్వరులు అయిపోతారని వాళ్ళు ఏమైనా చెప్పారా? ఆ అచ్చులు ఇతగాడు తెచ్చంట, ఆ అచ్చుల్లో ఇంకా వీడేవో జపాలు చేసి హోమాలు చేసి ఆ శక్తి అంతా నిక్షేపం చేసి ఒక లాకెట్ లాగా చేసి మీ మెల్లో వేస్తారంట. వేశాక మీకు కుబేరులు అయిపోతారంట. ఇంతకీ వాడయ్యాడు కుబేరుడు? మరలా కింద రాజశ్యామల పీఠం, దశమహావిద్యల పేర్లతో చేస్తున్నది చాలక మళ్ళా వెంకటేశ్వర స్వామి అంటారు, రేపు రాముడు అంటారు, ఎల్లుడు కృష్ణుడు అంటారు. ఇలాంటి లాకెట్లు వేసుకుంటే కుబేరులు అయిపోతారు అని ఏ శాస్త్రంలో ఉందో చూపించు ఒకసారి. భక్తి పేరుతోటి వ్యాపారాలు చేసి ప్రతి వాడు మోసం చేయడం. ఇదేమిట్రా అని అడిగితే సత్యభామ పలానా కులాన్ని తిడుతుంది. ఏమంటే కులాన్ని తిట్టానా నేను? ఇలాంటి పిచ్చి పిచ్చి యాడ్లు ఇచ్చుకోవడం, మరలా ఎవరో ఒకరు నమ్మేసి ఇవి కొనుక్కొని వేసుకున్నా కూడా ఫలితాలు రాకపోతే అది డబ్బు పోయి ఇటు ఫలితము రాక వీళ్ళు మోసపోయి దైవాన్ని నిందించి ఈ లోపల ఏ పాస్టర్ తగిలితే మతం మారిపోవడం, లేదంటే బాబాల దగ్గరకో సమాధుల దగ్గరకో పోవడం. ఏ ఇష్టం వచ్చినట్టు తీవ్ర శక్తులతో ఆటలాడినట్టు మహాలక్ష్మీదేవితో కూడా ఆటలాడదాం అనుకుంటున్నారేమో. ఆమె నారాయణుడికి ఇల్లాలు, గుర్తుపెట్టుకోవాలి. నారాయణుడు ఎక్కడ పూజింపబడతాడో, ఎక్కడ నిరంతర హరినామ స్మరణ జరుగుతూ ఉందో, ఎక్కడ పరమభాగవతోత్తములు ఉంటారో వాళ్ళ దగ్గరే లక్ష్మీదేవి తారాడుతూ ఉంటుంది. ఇది పరమ సత్యం. గోవిందనామస్మరణ చేస్తే, గోవిందుడిని ఆరాధిస్తే, గోవిందుడిని ప్రేమిస్తే ఎక్కడ గోవిందుడు ఉంటాడో అక్కడికి ఆ లక్ష్మి పిలవకపోయినా వస్తుంది. ఎందుకంటే అక్కడున్న వాడు ఆమె భర్త.
భర్త కోసం భార్య వస్తుంది పతివ్రత కాబట్టి. కాబట్టి లక్ష్మీదేవి భాగవత గృహంలో నివసిస్తుంది. ధనం రూపంలోనే కాదు, మోక్షలక్ష్మి అయి, విద్యాలక్ష్మి అయి, జ్ఞానలక్ష్మి అయి, వైకుంఠ లక్ష్మి అయి భాగవతోత్తముల గృహాల్లో ఉంటుంది. చిల్లర వ్యాపారానికి మహాలక్ష్మీదేవి పేరుని, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీనివాసుడి పేరుని తీసుకొచ్చి బజార్లో పడేయకండి. ఇలాంటి పిచ్చి ప్రచారాలు చేసి జనాలను మోసం చేస్తే నేను మాత్రం ఖచ్చితంగా వీడియో చేస్తానండి, వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. దయచేసి శ్రావణ మాసం వచ్చింది కదా అని ఇదిగోండి ఇలా చిల్లర వ్యాపారాలన్నీ మొదలు పెట్టేశారు. మీరు ఇలాంటి ఉచ్చులో పడకండి, వీటికి ఏ మహిళలు ఉండవు. ఇదంతా కూడా ఒక విధమైన దొంగ వ్యాపారము, దొంగ సరుకు. గుర్తుంచుకోండి హిందువులారా. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.